రోడ్డు వద్ద అండర్ పాస్ నిర్మాణానికి కేంద్రం నుంచి అనుమతులు వచ్చాయని మంత్రి నారాయణ తెలిపారు. అభివృద్ధిని రాజకీయం చేయడం సిగ్గుచేటన్నారు. మూడు నెలలు టెండర్లు పిలిపిస్తారని తెలిపారు. పని ప్రారంభించిన తర్వాత ఏడాదిలో పూర్తి చేస్తామన్నారు. అనంతరం నలభై ఐదవ డివిజన్లోని కర్ణాల మిట్ట ఎంసీహెచ్ఎస్, ఆరవ డివిజన్లోని వైవీఎం, ఏడవ డివిజన్లోని బీవీఎస్, తొమ్మిదవ డివిజన్లోని ఎంసీహెచ్ఎస్, చిన్నబలయ్య నగర్ హైస్కూల్స్ ని మంత్రి నారాయణ పరిశీలించారు. ఆధునీకరణ పనులపై అధికారులకు పలు సూచనలు చేశారు. మంత్రి యువనేత లోకేష్ సహకారంతో ఇచ్చిన హామీ ప్రకారం వీఆర్సీని అంతర్జాతీయ ప్రమాణాలతో ప్రారంభించామని గుర్తు చేశారు. అదే తరహాలో మరో పదిహేను హైస్కూల్స్ ని సిద్ధం చేస్తామన్నారు. ఈ స్కూల్లో చదివే పిల్లలకి నారాయణ కాంపిటేటివ్ మెటీరియల్ ఇస్తామని, ఉచితంగా కోచింగ్ కూడా ఇవ్వాలని ఆదేశించామని అన్నారు.
అదేవిధంగా నేను చదివిన ఎలిమెంటరీ స్టాండర్డ్లో దాన్ని డెవలప్ చేసి ఓపెన్ చేశాం. గౌరవనీయులైన ఎడ్యుకేషన్ మంత్రివర్యులు లోకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. అదేవిధంగా నెల్లూరులో యాభై నాలుగు స్కూల్స్లో హై స్కూల్స్ పదిహేను హై స్కూల్స్ ఉన్నాయి. ఈ పదిహేను హై స్కూల్స్ని కూడా మోడర్నైజ్ చేయాలా రేపు జూన్ కల్లా. ఈ స్కూల్స్లో ఒకటో తరగతి నుంచి ప- పదో తరగతి దాకా, ఇప్పుడు కొన్నిట్లో ఆరు నుంచి పది ఉన్నాయి, కొన్ని వన్ టు సిక్స్ ఉండే. అలా కాకుండా ఒకటవ తరగతి నుంచి పదో తరగతి దాకా ఉండేటట్టుగా చేయాలనే ఉద్దేశంతో నేను అనేక మంది దాతల్ని రిక్వెస్ట్ చేశాను. వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చారు. వాళ్ళందరూ విఆర్ఐ స్కూల్ చూసిన తర్వాత మేము కూడా ఒక స్కూల్ చేస్తామని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆర్ఎస్ఆర్ స్కూల్ తీసుకున్నారు. డిఎస్ఆర్ సుధాకర్ రెడ్డి వాళ్ళు మూలాపేట స్కూల్ తీసుకున్నారు. అదేవిధంగా ఒక స్కూల్ నుంచి వచ్చి ఎంపీ మస్తాన్ రావు, బీదా మస్తాన్ రావు గారు తీసుకున్నారు. మరొక స్కూలు ఏఎం గారు తీసు ఏఎంఆర్ గారు తీసుకున్నారు. మరొక స్కూల్ యాక్చువల్గా డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ నేను అడిగాను, వాళ్ళందరూ కూడా యాక్సెప్ట్ చేశారు. జిగ్మా అనే కంపెనీ వాళ్ళు వాళ్ళొక స్కూల్ తీసుకున్నారు. ఈ విధంగా ఒక్కొక్క స్కూల్ ఒక్కొక్క దాతకి ఇచ్చి దాని డిజైన్ అంతా నేనే అధికారులతో మాట్లాడి ఫైనలైజ్ చేస్తున్నాను. అవన్నీ కూడా వీలైనంత వరకు రేపు జూన్ పన్నెండవ తేదీకి పూర్తయ్యేటట్టుగా హై క్వాలిటీ ఆఫ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్గా, అంతేకాకుండా ఈ స్కూల్లో చదివే హై స్కూల్ పిల్లలకి సిక్స్త్ నుంచి టెన్త్ దాకా చదివే పిల్లలకి ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కోచింగ్ కూడా ఇవ్వమని మా జిఎం విజయభాస్కర్కి ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. రేపు ఒకటో తేదీ నుంచి యాక్చువల్గా ఆ ప్రోగ్రాం ఉన్న డిఈఓతో వాళ్ళందరితో కోఆర్డినేట్ చేసుకొని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చేసాం. అదే పద్ధతిలో మళ్ళా చేయటానికి యాక్చువల్గా ఆదేశించడం జరిగింది. Thank you.